Mandapalli stage దగ్గర ఈ రైట్ సైడ్లో ఒక బిల్డింగ్ ఉంది. బిల్డింగ్కి ఎదురుగానే ఈ ట్రాక్ అనేది మనకి ఈ కరీంనగర్ రూట్ ఇది. ఓకేనా? ఇది మనకి రైట్ సైడ్లోనేమో డైరెక్ట్ మన సిద్దిపేట రైల్వే స్టేషన్. ఇగో వర్క్ చూడొచ్చు మీరు, మొత్తం మట్టి పనులు, ట్రాక్ లైన్ మొత్తం రెడీ అయిపోయింది. ఒకసారి పైకి వెళ్ళి చూద్దాం ఎంతవరకు అయిందో. ఇది ఇంతవరకు ట్రాక్ లైన్ ఇదంతా. కొంచెం పైకి వెళ్తే అది మన సిద్దిపేట రైల్వే స్టేషన్ ఆ ప్లేస్ అంతా. హాయ్ అండి, అందరికీ హ్యాపీ సంక్రాంతి. చాలా లేట్ అయిపోయింది వీడియో. ఈరోజు కనీసం ఒక చిన్న పాటను పెట్టాలని చెప్పేసి మేము ముందుకు వచ్చింటే. ఓకేనా? ప్రజెంట్గానైతే మనకి రైల్వే స్టేషన్ ఇదే ట్రాక్లో ఉన్నాం. మనకి రైట్ సైడ్లో వచ్చేసి సిద్దిపేట రైల్వే స్టేషన్. ఇది ఇక్కడ నుంచి ట్రాక్ కంటిన్యూ అయిపోతుంది. మట్టి పనులు, ఓన్లీ మట్టి పనులు. చాలామంది కంకర పనులు స్టార్ట్ అయినాయి అని అనుకుంటారు. ఇంతవరకు మట్టి పనులే ఉన్నాయి. ఇక్కడ మనకి ఇది బిల్డింగ్ ఆపోజిట్, ఇది కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇక్కడ నుంచి అక్కడ వరకు మట్టి పని మనకి అక్కడ నుంచి ఇది మొత్తం రైల్వే ట్రాక్ లైన్ ఇది. సో కింద నుంచి వెళ్దాం, లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళి వస్తే లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్దాం. లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్ళొచ్చేటట్టుగా లేదు కదా, అట్లా వెళ్దాంలే. కాకపోతే చూడొచ్చు ఇంత పెద్ద వర్క్ మొత్తం టోటల్ కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ అయితే మట్టి పనులు అయితే బాగా బ్లాక్ అయిందా? ఓకే, మనకి రైట్ సైడ్లోనైతే మన కరీంనగర్ హైవే ఇది. దీనిపై నుంచి కాకపోతే సింగిల్ లైనే ఉన్నట్టుంది. ఒకసారి అయితే పైకి పోతే మనకి డీటెయిల్ కనిపిస్తుంది. మెట్లు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచే వెళ్దాం. పైకి వెళ్ళిన తర్వాత చూద్దాం. ఓ అబ్బో, ఈ రాళ్ళు కోతులక్కనే అనిపించినాయి, మీద ఏడబడితే అనిపించింది. ఓకేనా, పైకి వెళ్తే వెళ్దాం ఒకసారి. అబ్బా అబ్బా, ఎంత వర్క్ అంటే అంత మట్టి పనులు చాలా మొత్తం అంటే టోటల్ కంప్లీట్ అయిపోయింది ఇదే. ఓకే, ఒకసారి చూడవచ్చు. ఈ రేంజ్లో కంప్లీట్ అయిందని నేను కూడా చూడలేదు. ఎప్పుడు వచ్చిపోతూనే ఉన్నా కానీ అంత అబ్జర్వేషన్ ఎప్పుడు చేయలేదు. ఇట్లా వెళ్తుంది. మనం ఇంత ముందుగా అక్కడ ఆగినాం, ఆ మధ్యలో పొలంలో అడిగినాం కదా మనం, ఆ అన్న చెప్పిన ఆ ప్లేస్ అక్కడ దాకా వెళ్ళిపోతుంది మొత్తం. ఈ నుంచి పెద్ద కోడూరు వరకు వర్క్ మొత్తం టోటల్గా కంప్లీట్ అయిపోయింది. డే టైంలో చూపిస్తా, ఇప్పుడు నైట్ టైం కదా. ఈ సంక్రాంతి పండుగ రోజు మీరు కొంచెం వెయిట్ చేస్తారు కదా అని చెప్పి ఈ వీడియో తీస్తున్నా. ఇది కంకర పనులు అయితే ఇక్కడ వరకు కంప్లీట్ అయిపోయింది. ఇది బ్రిడ్జి వర్క్. ఒకసారి బ్రిడ్జి చూద్దాం రండి. ఇంత కష్టపడి మన సిద్దిపేటకి ట్రాక్ అది స్టేషన్ వచ్చింది కానీ ఒకసారి చూడొచ్చు. ఈ లైన్ చూస్తే మాత్రం ఓన్లీ సింగిల్ ట్రాక్ వెళ్తుంది దీనిపై నుంచి. ఫ్యూచర్లో కూడా ఏదైనా ఇంకో డబుల్ ట్రాక్ తీసుకుంటారా అనే అది ఆలోచనలు కూడా లేకుండా అయిపోయింది. ఇంతే ఉంది ఇది, ఇక్కడ నుంచి ఇక్కడ వరకే ఉంటుంది. ఓన్లీ సింగిల్ లైన్ మాత్రమే ఇది. ఇక డబుల్ లైన్ వేయాలంటే ఇంకొక బ్రిడ్జ్ ఇలాంటిది అక్కడ కట్టుకోవాలి. అదేదో ముందే వీళ్ళు చేసుకుంటారేమో అనుకుంటే అది ఏం చేయలే కాబట్టి కన్ఫర్మ్ సింగిల్ ట్రాకే వెళ్తుంది ఇక్కడ నుంచి.
ఇక ఏమున్నా స్టేషన్కి వెళ్తే మాత్రమే, స్టేషన్కి దగ్గరలో ఉంటే మనకి అప్పుడు డబుల్ ట్రాక్ లైన్ అక్కడ టచ్ అయిపోద్ది. కానీ ఇక్కడ నుంచి మాత్రం సింగిల్ వెళ్ళిపోతున్నాయి. ఇక అటు ముందుకు వెళ్ళిన తర్వాత ట్రాక్స్ డివైడ్ అయిపోతాయి కావచ్చు. ఆల్రెడీ అక్కడ అయిపోయింది కదా, దానికే కనెక్షన్ చేస్తారు లేదంటే. ఇది మనం ప్రజెంట్ బ్రిడ్జి పైన ఉన్నాం. సో చూడొచ్చు, నైట్ టైం బాగుంది. అయ్యో ఇక్కడ రండి, వీడికి వచ్చిన తర్వాత ఇక ఇది మనం ఇటు వెళ్తేనేమో సిద్దిపేట, ఇది ఈ లెఫ్ట్ సైడ్లో ఏమో సిద్దిపేట వెళ్తుంది, రైట్ సైడ్ చూసుకుంటే మనకి కరీంనగర్. ఓకేనా? ఇక ఇటు స్ట్రేట్కి వెళ్తే మనం అనుకున్న సిరిసిల్ల లైన్ ఈ నుంచి అంతవరకు మన పెద్ద కూడర వరకు చూపిస్తా, చాలా బాగుంటుంది. డే టైంలో మాత్రం చూపిస్తా, ఓకేనా? జర అడ్జస్ట్ చేసుకోండి. మీకోసం ఓన్లీ ఈ పండుగ రోజు రావాలి, అందరు వెయిట్ చేస్తారు కదా అని చెప్పేసి మీకు చెప్పినాను కదా రేపని ఎల్లనన్నా చేస్తా అని చెప్పి, నాకు కొంచెం వర్క్ వల్ల తీయలేకపోయింది. అందుకోసమని ఈరోజు ఖచ్చితంగా మీకోసం చిన్న వీడియోనైనా చూపెట్టాలని చెప్పి చూసింటే అవి చూడవచ్చు. అది మనకి సిద్దిపేట రైల్వే స్టేషన్, అదేమో స్టేషన్, ఇటు సిరిసిల్ల, ఇది మనకి లోకల్, ఇది మామూలుగా రోడ్, ఇది అంతా కరీంనగర్ సిద్దిపేటకి ఇది. ఓకేనా? తప్పకుండా ఇంకొక వీడియో డే టైంలో తీస్తా. డే టైంలో మంచి వీడియో వస్తుంది, మంచి క్వాలిటీతో వస్తుంది, అందరు ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే చాలామంది ఏమనుకున్నారంటే ఇంకా లేట్ అవుతుంది కావచ్చు, చాలా ఇయర్స్ పడుతుంది ఏమని చెప్పేసి అనుకున్నారు సిరిసిల్ల లైన్. కాకపోతే చాలా తొందరనే మనకి వర్క్ సిరిసిల్ల లైన్ కంప్లీట్ అయిపోతుందని చెప్పేసి అంటున్నారు. ఆ డీటెయిల్స్ మొత్తం నేను నెక్స్ట్ వీడియోలో మాత్రం మీకు డే టైంలో చూపిస్తాను, ఓకేనా? అన్ని ఇన్ఫర్మేషన్ నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. ఓకే, డే టైం అయితే కన్ఫర్మ్ ఇంకొక వీడియో వస్తుంది, దాంట్లో ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను మీకు. అప్పటి వరకు అయితే చిన్న వీడియోని చూడండి, ఓకేనా? Okay, bye, good night, sweet dreams and thank you so much. Keep smiling, bye bye. అది వచ్చి సిద్దిపేట రైల్వే స్టేషన్ అది.